Hi everyone, welcome to Majors IAS Academy. మనకి రీసెంట్గా న్యూస్ పేపర్ చూసినట్లయితే ఒక వార్త చాలా ఎక్కువగా హల్చల్ చేస్తుంది. అభ్యర్థులు కూడా కాస్త గందరగోళంలో ఉన్నారు. ఏంటి అంటే TGPSC యొక్క సిలబస్లో మార్పులు అనేటువంటివి వస్తాయా రావా? ఎందుకంటే ఒక కమిటీ ఫామ్ చేయడం జరిగిందండి. మన తెలంగాణ సిలబస్ ఫామ్ చేసి ఆల్మోస్ట్ ఆల్ 10 years దాటింది. 10 సంవత్సరాలకు ఒకసారి సాధారణంగా పబ్లిక్ సర్వీస్ కమిషన్లు మార్పులు చేర్పులు తీసుకురావడం అనేటువంటి చాలా సహజం. అలాగే చాలా విషయాలు కూడా అది సిలబస్ మాడిఫై చేయడం అనేటువంటిది it requires also, అది చాలా అవసరం అండి. కాబట్టి మనకి ఈ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో సిలబస్లో మార్పులు అనేటువంటివి సంభవిస్తున్నాయి అనేటువంటి దాని గురించి ఒక వార్త మనకు వచ్చిందండి. అంటే సిలబస్ కమిటీకి గవర్నమెంట్ ఏం చేసింది అంటే ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి సార్ని చైర్మన్గా ఈ సిలబస్ కమిటీకి, నూతన సిలబస్ కమిటీ మార్పు కమిటీకి చైర్మన్గా ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి గారిని నియమించడం జరిగిందండి. అంటే దాదాపు 10 years దాటింది సిలబస్ ఫామ్ చేసినటువంటి నేపథ్యంలో దాదాపు 10 years దాటింది. కాబట్టి సిలబస్లో మార్పులకు కసరత్తు చేయాలి అనేటువంటి విషయం మీద మనకి జరిగింది. అలాగే కొత్తగా మనకి TGPSC చైర్మన్ గారు ఆయన కూడా కొత్తగా ఛార్జ్ తీసుకున్న తర్వాత సిలబస్లో కొన్ని మార్పులు చేర్పులు చేస్తాము అని చెప్పడం జరిగిందండి. సో అనుకున్న విధంగానే గవర్నమెంట్ కూడా కమిటీ ఫామ్ చేయడం జరిగింది. ప్రొఫెసర్ మనకి Telangana higher education council చైర్మన్గా ఉన్నటువంటి ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి గారిని దీనికి చైర్మన్గా నియమించడం జరిగిందండి. సిలబస్లో మార్పులు అనేటువంటి అవసరం కారణం ఏంటి అంటే ముఖ్యంగా మనకి ఎకానమీ విషయంలోను అలాగే Telangana history and movement Telangana movement ఈ విషయాల్లో కొంచెం మార్పులు అనేటువంటివి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి ఇక్కడ. కాబట్టి కొన్ని సబ్జెక్టులు కొత్తగా యాడ్ కావచ్చు, కొన్ని సబ్జెక్టుల యొక్క వెయిటేజ్ అనేటువంటి తగ్గించవచ్చు. మీరు ఆంధ్రప్రదేశ్లో కూడా చూసారండి. ఆంధ్రప్రదేశ్లో రీసెంట్గా లాస్ట్ గ్రూప్ 1 గ్రూప్ 2 సిలబస్ కనుక మనం చూసినట్టయితే అందులో కూడా మార్పు వచ్చిందండి. అలాగే ఈ సిలబస్ కమిటీ ఏమి అధ్యయనం చేస్తుంది అంటే మళ్ళీ ఇంటర్వ్యూ అనేటువంటిది రీఇంట్రడ్యూస్ చేయాలా, ఇంటర్వ్యూ ప్రాసెస్ అనేటువంటిది కూడా ఆలోచించడం అనేటువంటి జరుగుతుంది.
కారణం ఏంటి అంటే ఇప్పుడు గ్రూప్ 1 ఆఫీసర్లు, గ్రూప్ 2 ఆఫీసర్లు చాలా కీలకమైనటువంటి అధికారులు అండి. మనకి రాష్ట్ర పరిపాలనలో చాలా కీలకం, క్షేత్రస్థాయి అధికారులు. అలాగే గ్రూప్ 1 అధికారులుగా సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు చాలా వేగంగా దాదాపు ఒక 8 నుంచి 12 సంవత్సరాల్లో వాళ్ళు ఐఏఎస్లు, ఐపీఎస్లుగా సెలెక్ట్ అవ్వడానికి అవకాశం ఉంది. వాళ్ళు మ్యాక్సిమం ఈ ఆర్డీఓగా సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు 8 to 12 ఇయర్స్లో వాళ్ళు ఐఏఎస్ గాను, అలాగే డిఎస్పీలుగా సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు 8 to 12 ఇయర్స్లో ఎస్పీలు, ఐపీఎస్ గాను వాళ్ళు సెలెక్ట్ అవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళకి ఇంటర్వ్యూ, పర్సనాలిటీ టెస్ట్ అనేటువంటి చాలా కీలకం. ఈ డిప్యూటీ కలెక్టర్లు కానీ, డిఎస్పీ కానీ, లేదా డిస్ట్రిక్ట్ క్యాడర్ పోస్టులు కానీ ఇవన్నీ క్లరికల్ జాబ్స్ కాదు, నిర్ణయాలు తీసుకునేటువంటి కీలకమైనటువంటి, అంటే రూల్స్ అందరికీ కామనే అండి, ఎస్ఓపీలు అక్కడ ఉంటాయి, గవర్నమెంట్ జీవోస్ ఉంటాయి, వాటిని ఫాలో అవ్వాలి. కానీ there is ingenuity. ఒక ప్రాబ్లంకి ఒకే సొల్యూషన్ ఉండదండి, there are different solutions. కానీ అన్ని ప్రాబ్లమ్స్కి అన్ని సిచ్యువేషన్స్లోనూ ఒకే సొల్యూషన్ అనేటువంటిది ఉండదు. There is a different mode of problem solving skills are required. Leadership qualities, problem solving skills ఇవన్నీ కూడా తెలియాలంటే ఇంటర్వ్యూలో అవన్నీ కూడా బయటపడతాయండి. ఇవి చాలా అవసరం. ఎందుకంటే మనం కేవలం జీవోల్ని ఇంప్లిమెంట్ చేసుకోవడం లేదా ఒక రూల్ పెట్టుకుని రూల్ ప్రకారం పరిపాలన చేసుకోవాలంటే మనకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది, రాబోట్స్ ఉన్నాయి, వాళ్ళతో మనం పని చేయించుకోవచ్చు. కానీ humanity, human touch, leadership qualities ఇవన్నీ కూడా కేవలం హ్యూమన్స్ ద్వారానే సాధ్యమవుతుంది. కాబట్టి ఇంటర్వ్యూ ప్రాసెస్ అనేటువంటి చాలా అవసరము. We don't want machines here, we don't want any mechanized and standard ప్రాసెస్ని ఫాలో అయ్యేటువంటి వాళ్ళు కాదండి. ఇన్నోవేటివ్గా ఆ గవర్నెన్స్ అనేటువంటి చేసేటువంటి వాళ్ళు మనకు అధికారులు కావాలి. లీడర్షిప్ స్కిల్స్ ఉండేటువంటి వాళ్ళకు ముందు కావాలి. ధైర్య సాహసాలు ప్రదర్శించేటువంటి వాళ్ళు కావాలి. దాంతోపాటు ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ఉన్నటువంటి వాళ్ళు చాలా అవసరం ప్రస్తుత సమాజంలో. అటువంటి అధికారులను సెలెక్ట్ చేయాలి అంటే దానికి అనుగుణంగా సిలబస్ అనేటువంటిది రూపొందించాలి, ఇంటర్వ్యూ ప్రాసెస్ అనేటువంటిది కూడా ఉండాలండి. కాబట్టి ఈ విషయాలన్నింటినీ కూడా పరిశీలించడం కోసం మనకి ఈ చైర్మన్ గారిని నియమించడం అనేటువంటి జరిగింది. గతంలో జరిగినప్పుడు చూస్తే మనకి ప్రొఫెసర్ కోదండరామ్ గారి నేతృత్వంలో సిలబస్ ఫార్మేషన్ కమిటీ అనేటువంటిది ఏర్పడింది.
అలాగే కమిటీలో సీనియర్ విద్యావేత్తలైనటువంటి మనకి చుక్కా రామయ్య గారు, ప్రొఫెసర్ హరగోపాల్ సారు, వీళ్ళందరూ కూడా ఆ సిలబస్ కమిటీలో ఉన్నారు వీళ్ళంతా కూడా. అలాగే సిలబస్ కమిటీలో TGPSC చైర్మన్గా పనిచేసినటువంటి గంటా చక్రపాణి సార్ కూడా సిలబస్ కమిటీలో ఉండడం జరిగింది. సో చాలా అద్భుతమైనటువంటి సిలబస్ని రూపొందించారండి. అయితే ఆల్మోస్ట్ ఆల్ 10 years అయిపోయింది కాబట్టి మళ్ళీ దాన్ని చేంజ్ చేయవలసినటువంటి అవసరం ఉంది. కొన్ని సబ్జెక్టుల యొక్క వెయిటేజ్ తగ్గించవలసినటువంటి అవసరం ఉంది, కొన్ని సబ్జెక్ట్స్ యొక్క వెయిటేజ్ పెంచవలసినటువంటి అవసరం ఉంది. గ్రూప్ 1 లాంటి కీలకమైనటువంటి ఎగ్జామ్స్లో ఒకవేళ ట్రాన్స్పరెంట్గా యూపీఎస్సి తరహాలో ఎగ్జామ్స్ కనుక నిర్వర్తించాలి అంటే మనకు కూడా ఇక్కడ సీసాట్ తరహాలో ఒక యాప్టిట్యూడ్ టెస్ట్ అనేటువంటిది ఇంట్రడ్యూస్ చేయవలసినటువంటి అవసరం ఉంది. యాప్టిట్యూడ్ టెస్ట్ అనేటువంటి చాలా అవసరం. Civil services aptitude test CSAT ఉన్నది అక్కడ మనకి సివిల్ సర్వీసెస్లో. అలాగే ఇక్కడ గ్రూప్ 1లో, అలాగే గ్రూప్ 1 పూర్తిగా డిస్క్రిప్టివ్గా కాకుండా it is a combination of objective and descriptive, ఈ రెండింటి కాంబినేషన్తోని మనం తీసుకున్నట్లయితే వీటి గురించి కూడా. అలాగే ప్రభుత్వ పథకాల మీద ఎక్కువగా ఫోకస్ చేయాలండి, గవర్నెన్స్ మీద ఎక్కువగా ఫోకస్ చేయాలి, ప్రభుత్వ పథకాల మీద ఫోకస్ చేయాలి, సొసైటీ మీద ఎక్కువగా ఫోకస్ చేయాలి, సొసైటీ మీద ఉన్నటువంటి ఫోకస్ అది కూడా చూడాలండి. అలాగే అభ్యర్థి యొక్క అనలిటికల్ స్కిల్స్ని కూడా టెస్ట్ చేయడం కోసం, ఎందుకంటే ఈ పేపర్ అనేటువంటిది దిద్దినప్పుడు అనలిటికల్ స్కిల్స్ని కూడా చూడవలసి ఉంటుంది. వీటినన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఈ గ్రూప్ 1 సిలబస్, గ్రూప్ 2 సిలబస్, అలాగే ఇతర సిలబస్లన్నింటినీ కూడా మనం రీడిజైన్ చేయవలసినటువంటి అవసరం ఉంది. కేవలం నాలెడ్జ్ని టెస్ట్ చేయడం పరంగా కాకుండా అప్లికేషన్ ఆఫ్ నాలెడ్జ్ని ఉపయోగించడం, అంటే నాలెడ్జ్ని ఎలా ఉపయోగించుకోవాలి, నాలెడ్జ్ is abundantly available అండి, but application of knowledge is most important, which is the right knowledge అని తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. సో దానికి ప్రాధాన్యత ఇస్తూ ఈ సిలబస్లో మార్పులు అనేటువంటివి తీసుకురావాలి. కాబట్టి ఇది చాలా ఆహ్వానించదగినటువంటి విషయం అండి. అయితే ఎంత పర్సంటేజ్ మారుతుంది? మొత్తం అయితే మారదండి, మొత్తం అయితే మారదు. ఎందుకంటే ఈ సిలబస్లో మార్పు అనేటువంటి చూసుకుంటే మనకి ఒక మేబీ కమిటీ డిసైడ్ చేస్తుందండి. నేను అనుకోవడం ఏంటంటే నా అంచనా ప్రకారము ఒక 70-80% పాత సిలబస్సే ఉంచి ఒక 20% సిలబస్ అన్న మారుతుంది. రెండోది సిలబస్ని కంప్లీట్గా మార్చివేయడం. మరి సిలబస్ని కంప్లీట్గా మార్చివేయాలి అంటే ఇక్కడ మరి ఎక్కడి నుంచి ఏ అంశాలు, అక్కడ ఉన్నటువంటి బేసిక్ కంపల్సరీ అంశాలన్నీ ఆల్రెడీ మనం పాత సిలబస్లో పెట్టుకున్నామండి. కాబట్టి సిలబస్ అనేటువంటిది 100% మారదు, కొంత పోర్షన్ అనేటువంటిది మారుతుంది, కొంతవరకు మారేటువంటి అవకాశాలు ఉన్నాయండి. Anyhow the expert committee will decide the rest of the things. They are the most expertised people and senior professors are there. కాబట్టి వాళ్ళు అక్కడ డిసైడ్ చేయడం అనేటువంటిది జరుగుతుందండి.
ఎనీహౌ సిలబస్లో మార్పు అయితే 100% జరగదు, కొంత పోర్షన్ మాత్రమే జరుగుతుంది. 100% మార్పు జరిగితే అక్కడ కొన్ని సమస్యలు వస్తాయి. ఆల్రెడీ ఎన్నో సంవత్సరాలు బట్టి కోచింగ్లు తీసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు, ఎన్నో సంవత్సరాలు బట్టి పాత సిలబస్ అంతా చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి పాత సిలబస్ ప్లస్ కొత్త సిలబస్ రెండు కలిపి కాంబినేషన్లో మనకి వచ్చేటువంటి అవకాశం ఉందండి. ఇలాగే వీటికి సంబంధించినటువంటి మరిన్ని అప్డేట్స్ మీరు ఫాలో అవుతూ ఉండండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అంశాలన్నీ కూడా ఎప్పటికప్పుడు మీకు అనాలిసిస్ చేస్తూ ఆ యొక్క లేటెస్ట్ అప్డేటెడ్ విషయాలు అనేటువంటివి మీకు ఇస్తాను. అలాగే ఆ అనాలిసిస్లో ఏం జరగచ్చు అనేటువంటిది కూడా మీకు చెప్పడం జరుగుతుందండి. Thank you very much. Jai Hind.